నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను వంద శాతం అమలు చేస్తుందని, వీటి ప్రయోజనాలను రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలా కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి వివరించాలని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ జై తెలిపారు. బాలానగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జై సంవిధాన్ కార్యక్రమ ఇన్ఛార్జ్ ఉజ్మా షకీలా హాజరై ఆమె మాట్లాడుతూ, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు నాయకులు సైనికుల ద్వారా పనిచేయాలని తెలిపారు. బండి రమేష్ మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి నాయకుడికి గుర్తింపు ఉంటుందని, ఉదాహరణకు మీనాక్షి నటరాజన్ గారే నిదర్శనమని పేర్కొన్నారు. అధికారులతో సానుకూలంగా ఉండి ప్రజా పనులు చేయించుకోవాలన్నారు. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు కేపీహెచ్బీ కాలనీ గాంధీ విగ్రహం నుంచి ప్రారంభమవుతుందని, ఈ కార్యక్రమం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇన్ఛార్జ్ ఉస్మా, పార్టీ ఉన్నత స్థాయి నాయకులు హాజరవుతారని, పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం, ఏబీ బ్లాక్ అధ్యక్షులు పట్లోల నాగిరెడ్డి, తూము వేణు, పీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి, కర్కా పెంటయ్య, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, ప్రతాప్ రెడ్డి, రాఘవేందర్, లక్ష్మయ్య, సంజీవరావు మరియు డివిజన్ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షురాలు మరియు మహిళా అధ్యక్షురాలు, యూత్ నాయకులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లీడర్షిప్ పెంచుకోండి, లీడర్లుగా ఎదగండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అవకాశాలు ఎక్కడ దొరకవు. ఉదాహరణ మీనాక్షి నటరాజన్ గారి వాడు ఒక సింపుల్ లేడీ, కాళ్ళకు రబ్బరు చెప్పులు వేసుకుని తన బ్యాగ్లో రెండు బట్టలు ఉంచుకుని దేశం మొత్తం తిరిగేస్తుంది. అంటే ఎంత నిస్వార్థంగా వారు పనిచేస్తున్నారు ఒక్కసారి హ్యాట్స్ ఆఫ్ టు హర్. అటువంటి వాళ్ళు ఉండబట్టే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది. ఎంతమంది ఎంత తొక్కాలని చూసినా ఎవడి వల్ల కాదు, కాంగ్రెస్ పార్టీని ఎవడు ఏం చేయలేడు. భారతదేశం ఉన్నంతకాలం, హిందూ దేశం ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే మీకు అందరూ ఆలోచన చేస్తాం. నేను కూడా పార్టీలో, నాకు కూడా ఇప్పుడు ఇన్ఛార్జీ ఉన్నా నాకు పై పదవి కావాలి. అన్నున్నాడు, కష్టపడ్డాడు, పార్టీకి సేవ చేశారు, ఆశిస్తాం, తప్పకుండా ఆశిస్తాం. మనిషి అన్నవాడు సెల్ఫిష్, అది లేదు అసలు మనిషిగా బతకలేం మనం. మనకి మనకి కావాలి, నాకేదో కావాలి, ఆ కావడం కోసమే బతుకుతాం మనం. నేను సంపాదిస్తాను నా పిల్లల కోసం, నాకు పదవి కావాలి నా హోదా కోసం, నా డబ్బు కావాలి.